మిక్కిలి కృపామయుడ గొప్ప తండ్రి, మీకు వేల స్తుతి స్తోత్రాలయ్యా. మీ యందు భయభక్తులు కలిగి జీవించు సహాయం దయచండి అయ్యా. ప్రతి బలహీనత తొలగించండి, ప్రతి సమస్యకు మార్గం చూపించండి, మంచి చెడులు నిర్ణయించిన జ్ఞానాన్ని మాకు నేర్పించండి.
స్తోత్రం, స్తోత్రం.
దేవుని మాటలు ప్రకటించుండగా మీరు మాతో ఉండి నడిపించమని క్రీస్తు పేరిట ప్రార్థించి అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్.
అయ్యా, నీ మీద ఆనుకున్న బిడ్డ పిల్లలు అందరూ సహాయం చేయండి తండ్రి.
కీర్తనలో 67వ అధ్యాయము 1వ వచనం. భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించును గాక. భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లు మమ్మును ఆశీర్వదించునుగాక అన్నాడు. అపవాది ఏంటంటే దేవుని పిల్లల్ని ఇబ్బందికి గురి చేయాలని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళని భ్రష్టత్వపు ఆత్మ వారిని నడిపిస్తూ ఉంటుంది. భ్రష్టత్వం కలిగించాలని చూస్తూ ఉంటుంది. అయితే ఒకటే చెప్పాలి, నీ మార్గం తెలియబడినట్లు, నీ మార్గం తెలియబడినట్లు మమ్మును ఆశీర్వదించునుగాక అన్నాడు కీర్తనాకారుడు. ఆ మాట మనం ధైర్యంగా చెప్పాలి, నిలబడాలి అని అంటే రక్షణ అంటే ఏంటో మనం తెలుసుకోవాలి. అసలు భూమి మీద ఆయన మార్గం ఏంటి? అసలు ఆయన మార్గం ఏంటి? ఆయన భూమి మీద పుట్టి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఆయన చేసిన త్యాగం ప్రపంచం గుర్తించింది. అందుకే క్రీస్తుకు పూర్వం, క్రీస్తు శకం అని పిలువబడుతున్నాడు క్రీస్తు. ఆయన మార్గం అంత గొప్పదంటే అంత గొప్పది. ఆయన పిల్లలుగా పిలువబడుతున్న మనం వేటి కోసం ఆరాటపడుతున్నామో తెలియకుండా జీవిస్తున్నారు ప్రజలు. దేవుని మార్గం అంటే ఏంటో తెలియదు, రక్షణ అంటే తెలియదు, భక్తి అంటే ఏంటో తెలియదు, ప్రార్థన అంటే ఏంటో తెలియదు, మారు మనసు అంటే ఏంటో తెలియదు, ఏమీ తెలియదు. అయినా మేము సంఘంలో వచ్చి కూర్చుంటాం, దేవుని పాటలు పాడతాం, దేవుని మాటలు ప్రకటిస్తాం.
అన్ని పనులు చేస్తాం మేము. అయితే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? అక్రమం చేయవల్లారా జాగ్రత్తగా ఉండండి. మీరు స్వస్థతలు చేయలేదా, అద్భుతాలు చేయలేదా, ప్రవచించలేదా, ప్రకటించలేదా, దయ్యములను వెళ్ళగొట్టలేదా అన్న దేవుడు ఏమంటున్నాడంటే అక్రమం చేయవారులారా అంటున్నాడు. అది కేవలం పాస్టర్స్కే కాదు, విశ్వాసులకు కూడా. అందరికీ చెప్తున్న మాట ఏంటంటే, మీరు భక్తి కలిగి జీవించండి. భక్తులు ఎలా ఏ విధంగా ఉండాలో మీకు నేను మార్గాన్ని చూపించాను. అంటే బైబిల్ చదవండి, బైబిల్ ప్రకటించండి, అయితే జాగ్రత్తగా ఉండండి. ఆ రోజుల్లో పౌలు పరిచర్య చేశాడు, భక్తులు పరిచర్య చేశాడు, అందరూ పరిచర్య చేశారు, కష్టపడ్డారు. కష్టపడ్డ భక్తుల కోసం ఆయన చిర స్థిరాస్తులు పరమందు మనకు ఏర్పరచబడ్డాయి. దేవుని కోసం నిలబడాలి అని అంటే భూమి మీద కాదు, పరమందు కూడా మన కొరకు ఏమి ఏర్పాటు చేశాడో ఆ దేవుడు, వాటి కోసం ఎదురు చూడాలి. మంచి చెడు నిర్ణయించుకున్న బైబిల్ చెప్పిందే దేవుడు. ఆనాడు అపవాది ఆదాము అవ్వను మోసపరిచింది. దేనికోసం? పాపం చేయించడానికి. ఈరోజు నీకు బైబిల్ ఉంది, జ్ఞానం ఉంది, అన్నీ ఉన్నాయి, ఆయన కూడా పాపం చేస్తున్నాడు. ఆనాడు దేవుడు చెప్పిన మాటను వారు వ్యతిరేకించారు. ఈనాడు ఆ దేవుడు చెప్పిన మాటలు మనం వ్యతిరేకిస్తున్నాము. మంచి చెడులు ఏంటో మనం ఆలోచించాలి, నేర్చుకోవాలి. బైబిల్ ఏంటంటే తెలుసుకోవాలని తెలియజేస్తున్నాం పిల్లలు. వందనాలు.